యేసయ్య పరిశుద్ధ నామంలో అందరికీ ప్రైజ్ the lord friends. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మరి ఈ దినము శుక్రవారపు ఆరాధన మరి ఇక్కడ జరిగించడం జరుగుతుంది. అయితే ఇక్కడ చెప్పుచున్న ఈ వాక్యాన్ని బట్టి మరి మీతో కూడా నేను పంచుకోవాలని, దేవుని మాటలను బట్టి మీకు అందించాలని దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి ఆయనకి మహిమ కలుగునుగాక. ఇక్కడ మనము ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం చదువుకుందామండి. ఎందుకంటే ఈ గ్రంథంలో అనేకమైన మాటలు, మనం ఆయన మాట వింటే ఏ రీతిగా మనము జీవిస్తామో, ఏ రీతిగా మనము నిలబడి ఉంటాము, ఏ రీతిగా మనల్ని దీవిస్తాడో దేవుడు అనేది మరి ఈ అధ్యాయంలో రాసి ఉంటుంది. మరి మీ అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా దేవుని ప్రేరేపణ కొలది ఇక్కడ నేను జరిగిస్తున్న నాది సన్నిధి వచ్చేసి దైవకృప సన్నిధి సహవాసం కువైట్. అయితే ఇక్కడ నేను మరి ఈరోజు పంచుకుంటున్న మాటలు వారితోటి, ఎందుకంటే కొన్ని ఆత్మలను రక్షిస్తూ కొన్ని మాటలు వారి కొరకు చెప్పాలని ఆశపడుతూ దేవుని ఆ విషయాన్ని బట్టి నేను ఈ అధ్యాయంలో మాటలు మరి చదవటం జరుగుతుంది, వారికి చెప్పడం జరుగుతుంది, బోధించడానికి దేవుడిచ్చిన అవకాశం బట్టి ఆయనకి మహిమ కలుగును గాక. 28వ అధ్యాయం చదువుకుందాం. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును అని ఇక్కడ మరి దేవుని ఆజ్ఞను బట్టి మాట్లాడటం జరిగింది. మరి ఆనాడు ఇశ్రాయేలీలు మరి అనేక మంది దేవుని పట్ల మరి యాకోబుతోనూ మరి అబ్రహాంతో కూడా దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి ఆయన ఇశ్రాయేల్ని కానాన్ దేశానికి చేరుస్తానని మరి దేవుడు ఎంతగానో వారిని బలపరచడం జరిగింది, ఆయన నడిపించడం జరిగింది. అయితే దేవుడు ఏ రీతిగా జరిపిస్తాడనంటే, నాపై ఆనుకుంటే మీకు ఇవన్నీ కూడా ప్రాప్తిస్తాయని దేవుడు సమస్త జనముల కంటే మిమ్మల్ని గొప్పగా చేసి చూస్తానంటున్నాడు దేవుడు. అయితే మనము ఆయన చెప్పిన ఆజ్ఞలన్నిటిని కూడా మనము అనుసరించాలని దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. మరి ఇక్కడ ఇక్కడ రెండో వచనంలో నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ మీ మీదకి వచ్చి మీకు ప్రాప్తించును. మరి ఆయన చెప్పిన ప్రతిదీ కూడా మనం అనుసరించి నడుచుకుంటేనంటండి ఈ దీవెనలన్నీ మన మీదకి ప్రాప్తిస్తాయని దేవుడు చెప్తున్నాడు. ప్రాప్తించడం అంటే మనకి జరిగితే మన జీవితంలో మనము మనకు కావలసిన విషయాలను బట్టి, మన కుటుంబం బట్టి, మనకు కావలసిన విషయాలన్నిటిని బట్టి మనకు జరుగుతాయని దేవుడు నడిపించే విధానాన్ని బట్టి ప్రతి విషయంలో కూడా, ప్రతి మార్గంలో కూడా మనల్ని బట్టి ఆయన జరిగించే ప్రతీది కూడా సంతోషకరంగా, సమాధానముగా మనల్ని నడిపిస్తూ అవన్నీ మనకి ప్రాప్తించడానికి, అంటే అవన్నీ మనకు అనుకూలించడానికి, మనకు సహాయం చేయడానికి దేవుడు ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. అయితే వాటి వల్ల వచ్చే దీవెనలు ఏంటో మనం చూద్దామా? 3వ వచనంలో చదువుకుందాం. నీవు పట్టణములో దీవింపబడదువు, పొలములో దీవింపబడదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దెలు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును. నీ గంపయు పిండి పిసుకునే తొట్టియు దీవింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదువు. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవను నీ మీదకి బయలుదేరి వచ్చి 7 త్రోవలను ఎదుట నుండి పారిపోదురు. నీ కొట్లల్లోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించెను. నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గములలో నడుచుకొనిన ఎడల యెహోవా నీకు ప్రమాణం చేసి ఉన్నట్లు ఆయన తనకు ప్రతిష్ట జనముగా నిన్ను స్థాపించును అని దేవుడు ఇక్కడ వాగ్దానం తెలియపరుస్తున్నాడు. దేవుడు ఎన్నో వాగ్దానాలు మనకు తెలియపరుస్తున్నాడు. ఎలాగంటండి, మనము నడిచే ప్రతి త్రోవలోనూ పట్టణంలో దీవించబడతామంట, పొలంలో దీవించబడతాము. అలాగే మనకిచ్చిన గర్భఫలం, భూఫలం, పశువులు, మరి మనకిచ్చిన ప్రతి ఆస్తుల్లోనూ మనకిచ్చిన గర్భఫలం, మనకు ఇచ్చిన బిడ్డలు దీవించబడాలన్నా మనము కూడా దీవించబడి ఉంటే మన బిడ్డలు కూడా దీవించబడతారు. ఆ రీతిగా దేవుడు ఇక్కడ ప్రతి వాగ్దానాన్ని కూడా మరి తెలియపరుస్తున్నాడు. నీ గంపయు పిండి పిసుకుతోటియు అంటే నీ ఆహారము సమృద్ధిగా నీకు అందించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుని వైపు చూసి మాట్లాడుతూ ఎప్పుడైతే మనం ఉంటామో ప్రియులారా, మనమైతే లోకం వైపు చూస్తూ ఉంటాం. ఈ గ్రంథంలో అనేక మాటలను బట్టి మనం పెడచెవిని పెట్టేస్తూ ఉంటాం. విని ప్రతి మాటను కూడా పక్కన పెట్టేస్తూ ఉంటాం. మనం ఎప్పుడు కూడా ఆ రీతిగా పెట్టకూడదు. కానీ దేవుడిచ్చిన ఆజ్ఞలను బట్టి ఈ గ్రంథంలో ఉన్నది కూడా దేవుడు మనకు తెలియపరచాలని, మనల్ని ఈ రీతిగా నడిపించాలని, మనల్ని ఆశీర్వదించాలని, ఆయనకు ప్రతిష్ఠిత జనముగా మనల్ని ఉంచుకోవాలని, మనల్ని నడిపించాలని ఆయన ఎంతగానో తాపత్రయపడుతూ ఉంటాడు. కానీ మనం ఏం చేస్తూ ఉంటామంటే లోకం వైపు చూస్తూ, లోకంలో ఉన్న ప్రతి వాటిని ఆశపడుతూ మనం చెదిరిపోతూ ఉంటాం.
మనము మనకు వచ్చిన సమస్యను బట్టి దేవుని దగ్గర మాట్లాడకుండా మనము నలుగురితో మాట్లాడుతూ మనకు రావాల్సిన ప్రతి ఆశీర్వాదము దీవెన కూడా మనం పోగొట్టుకుంటూ ఉంటాం. కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీరు నన్ను వెతకండి, నన్ను మొదట మీరు వెతికితే నేను మీ సమస్తానికి నేను సాధ్యపరచాలని విధానాన్ని నేను మీకు తెలియపరుస్తానంటున్నాడు. కానీ మనము లోకం వైపు చూస్తూ, సమస్యల వైపు చూస్తూ భయపడుతూ అనేక విషయాల్లో మనము ఇబ్బందులు పడిపోతూ ఉంటాం. కానీ గ్రంథంలో ఉన్న మాటను బట్టి మనం ఒకవేళ మనకు చదువుకుంటూ రాకపోయినప్పటికీ కూడా అనేక మంది దైవజనుల ద్వారా మనకు తెలియపరుస్తూ ఉంటాడు. కనీసం ఆయన మాట మనం విన్నప్పుడైనా మనము ఆ మాటను మన హృదయంలో పెట్టుకుంటూ మనము ఏ రీతిగా బ్రతకాలన్నది కూడా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తానంటున్నాడు. మనం పిచ్చివారిగా మన లోకం వైపు చూస్తున్నాం, లోక ఆశల వైపు చూస్తున్నాం, లోకంలో ఉన్న ప్రతిదాన్ని మనం ప్రేమిస్తున్నాం. కానీ మన దేవుణ్ణి మాత్రం మనము ప్రేమించట్లేదు. మనం ప్రేమించవలసిన దాన్ని ప్రేమించకుండా లోకాన్ని ప్రేమిస్తూ లోకంలో ఉండిపోతూ ఉన్నాం. ప్రజలారా, మీరు ఒక్కసారిగా దేవుడిని బట్టి మనం ఏం చేయాలంటే ఎప్పుడు కూడా మనం దేవుణ్ణి ప్రేమిస్తూ ఉండాలి. ఆ రీతిగా మనం ప్రేమించినప్పుడు దేవుడు మనకు ఇవన్నీ కూడా ఇస్తానంటున్నాడు. నువ్వు పొలంలో దీవింపబడదు అంటున్నాడు, పట్టణంలో దీవిస్తానంటున్నాడు, నీ సంపాదనని దీవిస్తాను, నీ బిడ్డలను దీవిస్తానంటున్నాడు, నీకు వచ్చిన ఆశీర్వాదాన్ని నీ బిడ్డలకి ఇస్తానంటున్నాడు, సమస్తాన్ని, నీ ఆస్తుల్ని, నీ ఆహారాన్ని, ప్రతి విషయాన్ని దీవిస్తానంటున్నాడు. నీ మీదకి శత్రువులు వస్తున్నారా? ప్రతి శత్రువు కూడా ఒక దిక్కు నుంచి వచ్చిన శత్రువుని 7 దిక్కులకు పారిపోయే విధంగా నేను తరిమేస్తానంటున్నాడు. శత్రువులు అంటే ఎవరండి? మనకున్న సమస్యలు, బాధలు, ఇబ్బందులు అనేకమైన రీతిలుగా మనుషులు కాదు కానీ సమస్యలను బట్టి శత్రువులుగా మనల్ని తరిమేస్తానంటున్నాడు దేవుడు. ప్రతి సమస్య నుంచి విడిపించే దేవుడు మనకు తోడే ఉన్నాడు. మనమైతే ఏం చేస్తున్నామంటే లోకం వైపు చూస్తున్నాం. అయ్యో నాకు గర్భఫలం లేదు, అయ్యో నాకు ఆహారం లేదు, అయ్యో నాకు ఆస్తులు లేవు, అయ్యో నేను ఇల్లు కట్టుకోలేదు, అయ్యో నా బిడ్డలు ఇలా ఉన్నారు అలా ఉన్నారు. కానీ మనం ఎంతసేపు లోకానుసారంగా ఆలోచన చేస్తున్నాం. కానీ నీ బిడ్డ బాగుపడాలంటే ఏనాడైనా నువ్వు ప్రార్థించావా? నీ బిడ్డల కొరకు ఏనాడైనా నువ్వు ప్రార్థన చేస్తావా? బుద్ధిగా ఒక తల్లిగా ఒక తండ్రిగా నువ్వు ఎప్పుడైనా మందిరానికి వెళ్ళావా? మందిరంలోకి వెళ్ళి కూర్చొని నీ బిడ్డల కోసం ప్రార్థించావా? నువ్వు ప్రార్థించకుండా నీ సమస్తాన్ని లోకంలో పెడుతున్నావు. లోకంలో పెట్టినప్పుడు లోకంలో ఉన్న ప్రతి దీవెనలు కూడా నీకు రావు. దీవెనలు ఎలా వస్తాయండి? మనం దేవుణ్ణి వేడుకుంటే, దేవుని వైపు మనం చూస్తూ ఉంటే మనకు దేవుళ్ళు ఆటోమేటిక్గా దేవుడు ఖచ్చితంగా మనకు దయచేస్తాడు. మనమైతే లోకం వైపు చూస్తూ ఉంటాం. లోకం వైపు చూస్తూ ఉన్నప్పుడు మనకి దీవెనలన్నీ రావాలంటే ఎక్కడి నుంచి వస్తాయండి? రావు కదా ప్రియులారా. మనము ఆలోచించవలసింది ఏంటంటే, ఇక్కడ దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు, ఈ గ్రంథంలో ఏముంది, మరి అందరూ మనకి ఏం చెప్తున్నారు, మనం ఏం మాట్లాడుతున్నాం అన్నది మనము ఆలోచన చేసుకోవాలి.
ఆలోచన చేసుకుంటూ మనం ఎప్పుడు కూడా మనము ఆ రీతిగా మనం నడుస్తూ ఉండాలి. దేవుడు దీవించనంటున్నాడా? దేవుడు మనల్ని నడిపించనంటున్నాడా? దేవుడు మనకి కష్టకాలంలో సహాయం చేయనంటున్నాడా? లేదు కదండి. దేవుడు సహాయం చేస్తానంటున్నాడు. మనం ఆ సహాయం పొందుకునే అర్హత లేకుండా మనము ఆయన్ని హేళీగా మనం చేస్తున్నాం. వారమంతా పనిచేసుకొని ఆ ఒక్కరోజు నా దగ్గర గడపండి, నా మందిరంలో గడపండి, నన్ను ఆనుకోండి, నా కొరకు నాకు మొరపెట్టండి అని ఆయన అడుగుతూ ఉంటే వారమంతా మనం ఖాళీగా ఉండి ఆ ఒక్కరోజు మనం దేవుని సమయాన్ని దొంగిలించి అనేక చోట్లకి తిరుగుతూ అనేక చోట్లకు వెళ్ళిపోతూ ఉంటాం. ఆ సమయాన్ని, దేవుడికి ఇవ్వాల్సిన సమయాన్ని దొంగలిస్తూ మనం ఈ రీతిగా ఆయన్ని బాధపెడుతూ ఉంటాం. ఏ వారమంతా పనిచేసుకుని ఒక్కరోజు మనం ఆయన దగ్గర మోకరించలేమా? ప్రార్థించలేమా? దేవుని కొరకు మొరపెట్టుకోలేమా ప్రియులరా? మరి దేవుడు మనకి ఈ మాటలు ఎందుకు చెప్తున్నాడని మనం ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నాం? అనేక మంది దైవజనుల ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు. అనేక విషయాలు నీకు గుచ్చి గుచ్చి చెప్తూ ఉంటాడు దేవుడు. నా బిడ్డలు లోకంలో ఉన్నారు, పాపంలో ఉన్నారు, నా వైపు చూస్తారు అని చెప్పి ఎందుకు అనేక మందిని ఏర్పాటు చేసుకుని మీతో మాట్లాడిపిస్తున్నాడంటే, మరలా మరలా మాట్లాడుతూ ఉంటే మీ హృదయాలు మార్చబడతాయి, మీరు నా సన్నిధిలో కూర్చుంటారని ఆయన ఎంతగానో ప్రయాసపడుతూ ఉంటాడు. నువ్వు అడగకముందే నీ సమస్తాన్ని నేను జరిగిస్తానంటున్నాడు. మనం ఆ రీతిగా మనం ఎప్పుడైతే ఉంటామో, దేవుడు ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు చూడండి, ఇంకొక మాట నేను మాట్లాడతాను. నీవు నీ దేవుడైన ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గంలో నడుచుకొని ఎడల యెహోవా నీకు ప్రమాణం చేయునట్లు ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును. ప్రతిష్టపరుచుకుంటున్నాడండి ఆయన. వీరు నా జనం, ఒక ముద్ర మన మీద వేయబడుతుంది. వీరు నా పిల్లలు, వీరు నా స్వాస్థ్యం, వీరిని నేను విడిపించుకున్నాను, వీరిని నేను కొనుక్కున్నాను, వీరిని నేను నడిపించుకుంటున్నానని ఆయన ప్రతిష్ఠించుకుంటాడు. మనల్ని ప్రతిష్ఠించుకొని ఇక్కడున్న దీవెనలన్నీ కూడా మనకు దయచేస్తాడు. ఇందులో దీవెనలన్నీ మనం పొందుకోవాలంటే ఈ రీతిగా మనం ఉంటేనే కదా. ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించిన ఎడల మిమ్మల్ని నేను ప్రతిష్ఠించుకుంటానంటున్నాడు ఆయన. ప్రతిష్ఠించుకొని మీకు సహాయం చేస్తాను, నా జనముగా నా ప్రజలుగా మిమ్మల్ని నడిపించుకుంటానంటున్నాడు. ఈ మాటలు మనకి హృదయానికి ఎంతో సంతోషకరం కదండి, ఎంతో ఆనందకరం కదా, ఎంతో అసలు ప్రతి ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా మనలోంచి పారిపోతుంది అన్నంత సంతోషం ఈ మాటలు వింటే. దేవుని మాట మనం పెడచెవిన పెట్టి మనుషులతో మాట్లాడుతుంటే మన పనులు చరవు, కానీ ఈ రీతిగా మనం మాట్లాడితే దేవుడు మనకు సహాయం చేయవాడై ఉన్నాడు. మరి ఈ కొద్ది మాటలు దేవుడు మరి మాట్లాడటానికి అవకాశం ఇచ్చినందుకు ఆయనకే మహిమ కలుగును గాక.
మరి మీరు వింటారని నేను ఆశిస్తున్నాను. మరి అలాగే మరి వినండి. మరి మీరు నా మాటలు, నేను దేవుని మాటలు చెప్పాలని ఆశతో అలాగే నేను ఈ సన్నిధి స్థాపించడం జరిగింది. మరి అలాగే కూడా నేను ఈ సన్నిధిని స్థాపించి నడిపిస్తున్నాను. కొన్ని ఆత్మలను రక్షించాలి దేవుని కొరకు. నేను రక్షింపబడ్డాను కాబట్టి, నేను విడిపించబడ్డాను కాబట్టి ఇంకనూ అనేక మంది ఎన్నో ఇబ్బందుల్లోనూ కష్టాల్లో మెలిగిపోతున్నారు. అన్ని విషయాలు కూడా నా ఇదైపోతున్నారని చెప్పి నేను ఈ స్థాపించడం జరిగింది దేవుని మహాకృపను బట్టి. మరి మీరు కూడా నా కోసం ప్రార్థించండి. నా కోసం మరి నా సంఘం నా పరిచర్య కొరకు, నా ఆరోగ్యం కొరకు కూడా ప్రార్థించండి. నేను కూడా మరి ఆ రీతిగా మీ అందరి కొరకు కూడా ప్రార్థిస్తున్నాను. మరి కొద్ది మాటలు బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా మాటలను బట్టి మీ హృదయాలను మార్చుకుంటారని నేను ఆశపడుతున్నాను. దేవుడు ఈ మాటలను బట్టి కనీసం కొన్ని ఆత్మలైన దేవుని మందిరానికి తిరుగుతాయని నేను ఆశపడుతున్నాను. ఆత్మలు రక్షించాలన్నదే నా ఆశ, అంతకుమించి వేరే కోరిక, వేరే ఆశ కూడా నాకు లేదు. అయితే దేవుడు ఇచ్చిన ఈ మాటలను బట్టి నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రైజ్ the lord friends అందరికీ కూడా.